అవతార్ 2009లో వచ్చిన ఒక విజువల్ వండర్. యావత్ సినీ ప్రపంచాన్ని దర్శకుడు జేమ్స్ కామెరాన్ సంభ్రమాశ్చర్యాలకు గురిచేశారు. ఆయన సృష్టించిన ప్రపంచానికి సినీ ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. ఇప్పటికే రెండు భాగాలుగా వచ్చిన ఈ మూవీ ముచ్చటగా మూడోసారి మూడో భాగంగా అలరించడానికి సిద్ధమైంది. అవతార్ ఫైర్ అండ్ యాష్ పేరుతో డిసెంబర్ 18న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఎలాంటి అంచనాలు లేకుండా 2009 డిసెంబర్లో విడుదలైన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని అందుకుంది. మూడు విభాగాల్లో ఆస్కార్ సొంతం చేసుకుంది. మిగిలిన అవార్డుల గురించి ఇక చెప్పాల్సిన పనిలేదు. తొలి భాగానికి లభించిన ఆదరణతో రెండో భాగంపై అంచనాలు భారీగా పెరిగాయి. 2022లో వచ్చిన Avatar the way of water విడుదలకు ముందే బుకింగ్స్లో సంచలనం సృష్టించింది. కానీ సినిమా చూసిన ప్రేక్షకుడికి తొలి భాగమంతా కిక్ ఇవ్వలేకపోయింది. అందుకు చాలా కారణాలున్నాయి. సరికొత్త ప్రపంచం, కొత్త పాత్రలు వచ్చి చేరినా బలమైన ఇమోషనల్ డ్రామా లేకపోవటం అంచనాలను అందుకోలేకపోయింది. ముఖ్యంగా మెత్కైనాకు వెళ్ళిన తర్వాత అక్కడ సాగే ఫ్యామిలీ డ్రామా బోర్ కొట్టించేసింది. పార్ట్ 2 వచ్చిన మూడేళ్లలోనే మూడో భాగం అవతార్ ఫైర్ అండ్ యాష్తో వచ్చేశారు. ప్రస్తుతం ఇండియన్ బాక్సాఫీస్ వద్ద మొదటి రెండు పార్ట్లకు కనిపించిన బజ్ కనిపించడం లేదు. అడ్వాన్స్ బుకింగ్స్ ఇప్పటికే ఓపెన్ అయ్యాయి. కానీ ఎక్కడా హంగామా కనిపించడం లేదు. తొలి రెండు భాగాలతో పోలిస్తే ఓపెనింగ్స్ తగ్గే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. వీటన్నింటినీ చూస్తే అవతార్ క్రేజ్ తగ్గిందా అనే ప్రశ్న వస్తోంది. అయితే ఈసారి కంటెంట్ చాలా భిన్నంగా ఉంటుందని దర్శకుడు కెమెరాన్ చెప్తున్నారు. రెండో భాగంలో చేసిన తప్పులను ఇందులో చేయలేదని, గత రెండు చిత్రాల్లో చూపిన వాటిని ఎక్కడా పునరావృతం కాకుండా చూసుకుంటున్నట్లు తెలిపారు. రెండు భాగాల్లో లేని అద్భుతాలను అవతార్ మూడో పార్ట్ చూస్తారని అంటున్నారు. కెమెరాన్ చెప్పినట్లు పార్ట్ 3ని వైవిధ్యంగా తెరకెక్కించి ఉంటే కలెక్షన్స్ ఆపడం ఎవరికీ సాధ్యం కాదు. ఏవో రెండు మూడో మెరుపులతో చెప్పిన కథనే మళ్లీ చెప్తానంటే కష్టమే.